వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అత్రిపుత్రో మహాతేజో దత్తాత్రేయో మహాప్రభో తస్య స్మరణమాత్రేణ సర్వపాపైః ప్రముచ్యతే. జై గురుదేవ దత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం కార్యక్రమానికి స్వాగతం. ఇది ఒక అద్భుతమైనటువంటి శిక్షణా కార్యక్రమం. మానవ జన్మని ఉద్ధరించుకోవడానికి త్రిమూర్త్యాత్మక స్వరూపుడైనటువంటి గురువు ఒక అవతారం తీసుకుని మానవ రూపంలో మనల్ని ఉద్ధరించడానికి వచ్చారు. వారే శ్రీపాద శ్రీవల్లభులు. వారి గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. ప్రతినిత్యము కూడా శ్రీపాదుడిని ఎలా ఆరాధించాలండి, ఏ ఏ విధంగా ఆరాధిస్తే మంచిదని చాలామంది అడుగుతున్నారు. అందుకని ఈరోజు నుంచి మన కార్యక్రమంలోకి వెళ్ళే ముందుగా స్వామివారిది సిద్ధమంగళ స్తోత్రం అని ఉంటుంది. మీరు ప్రతిరోజు గురువు అనుగ్రహం కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా ప్రార్థన చేసుకొని మీ కార్యక్రమాలు మొదలుపెట్టండి. ముఖ్యంగా గురు మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు, ఈ గురు సంబంధమైనటువంటి దోషం ఉన్నటువంటి వాళ్ళు, విద్యార్థులు, ఇలా గురువు అనుగ్రహం కోసం పరితపించే వాళ్ళకి సులభమైనటువంటి సాధన ఈ సిద్ధమంగళ స్తోత్రం. అది మీకు చదివి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. శ్రీ విద్యారధి దాదసురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. సత్య దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. సవితృకాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవు లక్ష్మీగణ సంఖ్యాబోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుత గర్భపుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. సుమతీనందన నరహరినందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్తా మంగళరూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఎంతో భక్తితో ఎక్కడైతే ఈ శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం ఇలా గానం చేస్తారో, మీకు తెలిసిన పద్ధతిలో గానం చేయండి. మనకు కావాల్సింది భక్తి ప్రధానం. తప్పులు ఒప్పులు, నేను బాగా పాడతాను, ఆయన బాగా పాడలేడు, నాకు పాడటం రాదు, ఇవన్నీ పక్కన పెట్టండి. మనస్ఫూర్తిగా నమ్మకంతో ఆ దత్తుడిని ప్రార్థించండి, అంతే. మీరు ఎప్పుడైతే అలా నమ్మకంతో ప్రార్థన మొదలు పెడతారో ఆ క్షణం నుంచే మీకు అనుగ్రహం ప్రారంభమవుతుంది. ఇది ఎక్కడైతే పారాయణ జరుగుతుందో, ఇది చాలా ఒక పెద్ద సత్సంగం అవుతుంది. నేను తర్వాత ఇంకొకసారి సందర్భంలో ఈ దీని అర్థం ఏమిటి, ఇది ఎవరు చెప్పారు, మన చరిత్రలో వస్తుంది, అప్పుడు చెప్పుకుందాం. ఎక్కడైతే పారాయణ జరుగుతుందో అక్కడ సిద్ధుల యొక్క ఆశీర్వచనం లభిస్తుంది.
పవిత్ర ఆత్మల యొక్క ఆశీర్వచనం లభిస్తుంది, సద్గురువుల యొక్క ఆశీర్వచనం లభిస్తుంది. ఎంతోమంది దీన్ని నమ్ముకొని చాలామంది ప్రార్థన చేస్తున్నారు. అక్కయ్య నిర్మల అక్కయ్య గుడివాడలో ఉంటారు. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని చక్కగా ప్రచారం చేస్తూ అనేక యజ్ఞాలు చేశారు. శ్రీపాద శ్రీవల్లభ స్తోత్రాన్ని, సిద్ధమంగళ స్తోత్రాన్ని చాలా ప్రచారంగా చేస్తున్నారు. అట్లాగే మన చిలకలూరిపేట దగ్గర పురుషోత్తపట్నంలో శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆ పురుషోత్తపట్నము అర్చకులు, ఆచార్యులు, తర్వాత అక్కడ వారి యొక్క శిష్య బృందం అయినటువంటి శ్రీనివాస్ గారు, కోటేశ్వరరావు గారు, ఇంకా భక్త బృందం అంతా కూడా ఎంతో గొప్పగా ప్రతి చిత్తా నక్షత్రం రోజు, అలాగే ప్రతి పౌర్ణమి రోజు ఎవరైనా భక్తులు పిలిస్తే వచ్చి వాళ్ళు ఉచితంగా వచ్చి నూట ఎనిమిది సార్లు సిద్ధమంగళ స్తోత్రం ఒక ఇంట్లో పారాయణ చేస్తున్నారు. ఎక్కడైతే సిద్ధమంగళ స్తోత్రం పారాయణ జరుగుతుందో అక్కడ అద్భుతాలు జరుగుతాయి. శ్రీపాదుడు వచ్చి కూర్చుంటాడు. కనుక ఇంకొక సందర్భంలో నేను సిద్ధమంగళ స్తోత్రం గురించి చెప్తాను. ఇక నుంచి ప్రతి మనం ఎపిసోడ్ చెప్పుకోబోయే ముందు సిద్ధమంగళ స్తోత్రం చెప్పుకొని మనం ఎపిసోడ్లోకి వెళ్దాం. అంటే ఈ యొక్క ఈ hindu dharmam ప్రేక్షకులు ఎవరైతే దీన్ని చూస్తున్నారో, చూస్తున్నటువంటి వాళ్ళు కేవలం మీ ఇంట్లో మీ ఛానల్లో ఈ ఎపిసోడ్ పెట్టుకున్నారు అంటే, ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని ఒక్కసారి మీరు విన్నారు అంటే మీకున్నటువంటి చక్కటి ఆ యొక్క అనుగ్రహంతో, గురు అనుగ్రహంతో కర్మలన్నీ కూడా క్షయమవుతాయి. అందుకని hindu dharmam channel వారు మనకిచ్చినటువంటి ఈ యొక్క అవకాశాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోండి. ప్రతిరోజు రాత్రిపూట వచ్చేటువంటి ఈ కార్యక్రమంలో సిద్ధమంగళ స్తోత్రం విని మీ దగ్గర పుస్తకం ఉంటే పుస్తకం, లేదంటే పేపర్ ఉంటే పేపరు, లేదంటే చక్కగా ఒక్కసారి చదివి నిద్రకు ఉపక్రమించండి. అప్పటి నుండి మీకు జీవితంలో ఎన్ని మార్పులు వస్తాయో చూడండి. నా జీవితంలో ఈ సిద్ధమంగళ స్తోత్రం నాకు కొత్త జీవితాన్ని ప్రసాదించింది. అందుకనే ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని కూడా ఈ శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంతో పాటు మీ అందరికీ అందించాలని ఆ దేవదేవుడు గురుదేవుడైనటువంటి శ్రీపాద శ్రీవల్లభుని యొక్క ఆజ్ఞ మేరకు ఈరోజు నుంచి ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని ప్రారంభిస్తున్నాను. శ్రీపాదరాజం శరణం ప్రపత్యే. మనం ఎనిమిదవ అధ్యాయం చివరిలో ఉన్నాం. చివర్లో కర్మల గురించి చెప్తూ శంకరభట్టుకి తిరుమలదాసు చెప్తూ ఉంటాడు, అయ్యా చాలామంది ఈ రోజుల్లో వాళ్ళ యొక్క కర్మానుసారం ఒక వ్యక్తి నాలుగురు నలుగురు స్త్రీలతో వ్యవహరించటం, అలాగే ఒక స్త్రీ భర్త కాకుండా అక్రమ సంబంధం పెట్టుకోవటం, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. మరి ఇలాంటివి జరిగితే మరి ఇది తప్పు కదా అని చెప్పేసి అడుగుతాడు. అడిగితే అప్పుడు చెప్తాడు అసలు ఎందుకు ఈ ఈ యొక్క ఇది జరుగుతుందనే దాంట్లో ఒక ఉదాహరణ చెప్తాడు చక్కగా. అంటే ఇది మళ్ళీ మనం ఎందుకు పునరావృతం చేసుకుంటున్నామంటే, కర్మ ఎంతటి వాడైనా సరే అనుభవించాల్సిందే. అందులో ఏమి కర్మకేమి దాంట్లో తేడా ఉండదు. కర్మకి నావాడు లేకపోతే నావాడు కాదు, పరాయివాడు, లేకపోతే పేదవాడు, గొప్పవాడు, లేకపోతే దేవుడు, లేకపోతే మనిషి, మానవుడు, జంతువు, అట్లా ఏమి ఉండదు.
కర్మ ప్రకారం వాళ్ళు ఆ జన్మ తీసుకోవాల్సిందే, రావాల్సిందే. అందుకని కర్మని తప్పించుకోవడం ఎవరు కాదు. ఉదాహరణకి ఒక వ్యక్తి, ఒక పురుషుడు నలుగురు స్త్రీలతో అతను తప్పు చేస్తున్నాడు అనుకుందాం. అంటే నలుగురు స్త్రీలు ఇష్టపడితేనేగా చేసేది. ఈ ఇష్టపడ్డప్పటికీ కూడా నలుగురు స్త్రీలతో ఒకే జన్మలో నలుగురు స్త్రీలతో అనుభవిస్తున్నప్పుడు అది ఆ యొక్క కర్మ ఏమవుతుంది అంటే, అది ఒకేసారి భర్తగా ఒక స్త్రీని వివాహం చేసుకొని ఇంకొక స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకోవడం తప్పు అవుతుంది. అదే భర్త నలుగురిని వివాహం ఆడితే, నలుగురు ఒప్పుకొని ఒకే చోట ఉండి కాపురం చేస్తే, ఉదాహరణకు ఒక రాజు అనుకుందాం. ఒక రాజుకు నలుగురు ఉంటారు, నలుగురు కూడా భార్యలు ఉంటారు. భార్యగా ఒక సాంప్రదాయంగా వాళ్ళు అనుమతించి అందరూ కూడా కలిసి ఉన్నారు అనుకోండి, అది తప్పు కాదు. మరి తప్పు ఎప్పుడవుతుంది? భార్యకు తెలియకుండా, సమాజంలో ఎవరికి తెలియకుండా, ఆమె భర్తకు తెలియకుండా, ఇతనితో ఇతను ఈమె భార్యకు తెలియకుండా అతనితో చేస్తే తప్పు అవుతుంది. అటువంటి వాళ్ళు నీచమైనటువంటి జన్మలు పొందుతారు, పశు జన్మలు పొందుతారు. ఉదాహరణకి కుక్క జన్మ అనుకుందాం. ఆ కుక్క ఏం చేస్తుంది? మళ్ళీ ఇవి కుక్కలు అయిపోతాయి. అంటే వాళ్ళ యొక్క వ్యామోహం తీరలేదు. అలా కాకుండా కొన్నిసార్లు ఏమవుతుందంటే వాళ్ళ యొక్క కర్మవశాత్తు నాలుగు జన్మలు ఎత్తుతారు. నాలుగు జన్మలు ఎత్తి నాలుగు జన్మల్లో మరలా కలుసుకుంటారు. అంటే ఏ స్త్రీ అయితే అతని మీద మమకారం పెట్టుకుందో, మోజుతో ఉందో, ఆ స్త్రీ తృప్తి పడకపోతే మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తి మళ్ళీ అతనికే భార్య అవుతుంది. దీనికి ఒక ఉదాహరణ చెప్తాడు స్వామి. ఎట్లా అంటే, ఒక మేకని చంపడానికి వెళ్ళారు. మేకని చంపి మాంసం తినేశారు కదా. ఇప్పుడు ఆ చనిపోయేటప్పుడు ఆ మేక ఏమవుతుంది? వీళ్ళు నన్ను అందరూ కూడా చంపుతున్నారని ఆ మేక ఏం చేస్తుందంటే పగబడుతుంది. కోసిన వాడికి పాపం వస్తుంది, తిన్నవాడికి పాపం వస్తుంది, అమ్మిన వాడికి పాపం వస్తుంది, దాన్ని ప్రోత్సహించిన వాడికి పాపం వస్తుంది. ఇప్పుడు ఈ మేక ఏం చేస్తుంది? అందరి మీద పగబడుతుంది. వచ్చే జన్మలో అది మళ్ళీ మనిషిగా పుడుతుంది. ఈ మేక మాంసం ఎవడైతే తిన్నాడో వాడు మేకగా పుడతాడు. మళ్ళీ అదేమవుతుంది? మళ్ళీ చరివితి చరణం, అంటే కర్మచక్రం ఏమైంది? అది మరలా అలా తిరుగుతూనే వస్తుంది. అందుకని పొరపాటున ఎవరైనా తెలిసి చేసినా తప్పు తప్పే, తెలియక చేసినా తప్పు తప్పే. ఆ తప్పుకి పర్యవసానం శిక్ష అనుభవించాల్సిందే. కర్మచక్రంలో అలా తిరుగుతూ ఉండాల్సిందే. అవి ఉత్తమ జన్మలకు వెళ్లకుండా ఈ అధో జన్మలు అనమాట, ఈ నీచమైనటువంటి పశు జన్మలు పొందాల్సి వస్తుంది. కాబట్టి ఎక్కడైనా తప్పు చేసినటువంటి వాళ్ళకి శిక్ష అనుభవించాల్సిందే అని స్వామి చెప్పారు. అదే చెప్తున్నాడు. మనం అక్కడే ఉన్నాం. ఈ పిఠాపురంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎంత పుణ్యవంతులంటే, అంటే ఒక స్థలంలో చాలామంది, మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చూడండి, పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు పుణ్యక్షేత్రాల్లో ఎక్కువగా తప్పులు కనపడుతుంటాయి మనకి.
చాలామంది పాపాత్ములు కనపడుతుంటారు, పాపాలు పాపాలు చేస్తుంటారు, వాళ్ళకి భయం ఉండదు, దేవుడి సన్నిధిలో ఉన్నామని కూడా ఉండదు. ఉదాహరణ తీసుకుందాం అంటే నేను ఒక క్షేత్రం గురించి విమర్శించడం కాదు, ప్రముఖ పుణ్యక్షేత్రాలన్నిటిలో అక్కడ పనిచేసేటువంటి పూజారుల దగ్గర నుంచి, తర్వాత అక్కడ పనిచేసేటువంటి సిబ్బంది దగ్గర నుంచి, అక్కడ వా ఉండేటువంటి వ్యాపారస్తుల దగ్గర నుంచి ఏ విధంగా మనకి డబ్బులు వస్తాయని ఆలోచిస్తారే తప్ప దేవుడి మీద శ్రద్ధతో భక్తితో ఉండేవాళ్ళు అతి కొద్ది మంది మాత్రమే. అది ఉదాహరణగా మనం పిఠాపురాన్ని తీసుకున్నట్లయితే పిఠాపురంలో సవితృకాటక చయనం జరిగి అక్కడ భరద్వాజుడికి అనుగ్రహం వల్ల శ్రీపాదుడు అక్కడ జన్మించాడు. అయినప్పటికీ కూడా అక్కడ కొంతమంది నమ్మారు, కొంతమంది నమ్మలేదు, రకరకాలుగా బాపనార్యుల వారిని అవమానించారు. ఈ పిల్లవాడు దైవప్రసాదం కాదు, మీరు ఏదో ప్రచారం చేసుకుంటున్నారన్న రకరకాలుగా అవమానించారు. దానికి తగ్గట్టుగా ఎవరైతే అవమానించారో అవమానించిన వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారు. చూస్తున్నాం కదా. ఇదంతా కూడా కారణం ఏమిటంటే మన ఆలోచన విధానము. ఈ ఆలోచన విధానానికి కూడా కారణం ఏమిటి? కర్మలే. మనం తినేటువంటి ఆహారం ఉంది కదా, శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం ఒక ట్రైనింగ్ అని చెప్తున్నాను నేను, ఒక శిక్షణ అని చెప్తున్నాను. అందుకనే ప్రతి పదాన్ని కూడా ఒకటికి రెండు సార్లు చదివి మీకు వినిపించి, కేవలం భక్తులమైతే సరిపోదు, భక్తుడిగా మనం ఉండాల్సినటువంటి లక్షణాలు, అర్హతలు, మనం సవరించుకోవాల్సినటువంటివి ఏమైనా ఉన్నాయా, ఆ నియమాలు మనం ఏమైనా పాటించాలా అనేది ఆలోచించటం చాలా అవసరం. స్వామి సమీపంలో ఉండి స్వామిని చూస్తూ ఆ ఊర్లో పుట్టి కూడా వాళ్ళు అది తెలుసుకోలేక చాలామంది అక్కడ శిక్షలు అనుభవించారు. పిఠాపురవాసుల సాంగతిక పుణ్యము, ఆ సాంఘాతిక పాపము ఒకసారి పరిశీలించి శ్రీపాద శ్రీవల్లభ జననకు కారణమాయను. అంటే ఒక భగవంతుడు జన్మం తీసుకోవాలి అంటే మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఇది చాలా గుర్తుపెట్టుకోండి, అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి పాయింట్. మీరు ఒక ఊర్లో పుట్టారు, ఒక ఊర్లో పుట్టిన తర్వాత అదే ఊర్లో ఉండాలని గ్యారంటీ లేదు. కొంతకాలం తర్వాత చదువు కోసం ఇంకో ఊరికి వస్తారు, ఉద్యోగం కోసం ఇంకో ఊరికి వస్తారు, తర్వాత ఎక్కడో స్థిరపడతారు. అంటే ఏమిటి ఇక్కడ ఇదే స్వామి చెబుతున్నటువంటి సాంగీతిక న్యాయం. అంటే సంఘపరంగా నువ్వు ఎక్కడ ఉంటావు అనేది నీకు తెలియదు. అంటే భగవంతుడు అవతరించాలన్నా కూడా ఇదే చూస్తారు. మనకి ఒక నేలతో రుణం ఉంటుంది, నీటితో రుణం ఉంటుంది, వాయువుతో రుణం ఉంటుంది, అక్కడ ఆహార పదార్థంతో రుణం ఉంటుంది, అక్కడ ప్రజలతో సంబంధం ఉంటుంది, అక్కడ దేవాలయంతో సంబంధం ఉంటుంది. ఆ ప్రాంతంతో మనకి ఏదో ఒక సంబంధం లేకుండా ఆ ప్రాంతంలో ఉండము. ఆ ప్రాంతంతో రుణం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో ప్రాంతానికి వెళ్ళడం జరుగుతుంది. అలా శ్రీపాదుడు ఇచ్చినటువంటి మాట కోసము ఆ పిఠాపురం వచ్చాడట.
పుణ్యజనులు వారిని శ్రీ దత్తుడిగా గ్రహించి శుభ ఫలితములను పొందిరి. పాపజనులు వారిని శ్రీ దత్తుడిగా గ్రహించక మరింత అశుభములను పొందిరి. అంటే ఏం జరిగింది ఇక్కడ? పుణ్యం చేసుకున్నటువంటి వాళ్ళు సాక్షాత్తు దత్తుడు అవతరించారనుకున్నారు. అక్కడ స్వయంభూ దత్తుని యొక్క దేవాలయం ఉంది. సాక్షాత్తు శ్రీపాదుడు అక్కడ పసిబాలుడుగా తిరుగుతూ ఉన్నారు. గుర్తించినటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో మధురమైనటువంటి అనుభూతి పొందారు. ఈ గుర్తించలేనటువంటి వాళ్ళు ఉన్నారు, పాపాలు పొందారు. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా మనం ఎరుకుతూ ఉండాలండి. ఎరుకుతూ ఉండటం అంటే అంటే కళ్ళు తెరిచి ఉండటం, లేకపోతే వాడు చెప్పేది వినటమో కాదు. ఇది నా జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది. మనం వెళుతున్నాం, గుడికి వెళుతున్నాం, లేకపోతే తీర్థయాత్రలు చేస్తున్నాం, దాన ధర్మాలు చేస్తున్నాం, యజ్ఞయాగాదులు చేస్తున్నాం, పూజలు చేస్తున్నాం, అయినా కష్టాలు ఎందుకు అనుభవిస్తున్నాం? ఇదే కారణం. నిజంగా మీరు భగవంతుడి యొక్క అనుగ్రహం పొందడానికి ఇవేమీ అక్కర్లేదు. ఇవన్నీ బేసిక్స్, ఇవన్నీ ఒకటో తరగతి. మనం భగవంతుడి దగ్గర అవ్వడానికి ఈ యొక్క కైంకర్యాలన్నీ పెట్టారు. భగవంతుడికి దగ్గర అయ్యామా ఇంకేం అక్కర్లేదు. ఇప్పుడు ఋషి ఉన్నాడు, ఒక ఆయన ముని తప చేసుకుంటున్నాడు. ఆయన తప చేసుకుంటున్నాడు, ఆయన పక్కన రోజు ఆయన పూజ చేస్తున్నాడు. ఆయన డైరెక్ట్గా ఆయన మాట్లాడతాడు స్వామితో. ఎందుకు మాట్లాడతాడు ఆయన? ఆయన తన హృదయ కమలంలో గురు చరణాలను ప్రతిష్ఠించుకున్నాడు. ఇప్పుడు ఆయనకేం ప్రత్యేకం పూజ అక్కర్లా, పోయి తులసి దళం తీసుకురావటం, లేకపోతే మారేడు తీసుకురావటం, లేకపోతే పాలు తీసుకురావటం, పంచామృతాలు తీసుకురావటం అక్కర్లేదు. ఆయన ఏం దాన ధర్మాలు ఏం చేయడు. ఎందుకు? అసలు నీలో ఉన్నే ఉన్నాడు కదా పరమాత్మ. ఈ పరమాత్మ నువ్వు తెలుసుకోలేక తప్పులు చేస్తున్నావు. గుడికి వెళ్ళిన గంటసేపు బాగుంటున్నావు, పూజ చేస్తున్న గంటసేపు బాగుంటున్నావు, తర్వాత మిగతా ఇరవై మూడు గంటలు నువ్వు ఎలా ఉంటున్నావు అంటే ఆత్మ పరిశీలన చేసుకోవాలి, స్వాధ్యాయం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనకి గురువు అనుగ్రహం ఎందుకు కలగటం లేదో తెలుస్తుంది. అదే స్వామి చెప్తున్నాడు. శ్రీ దత్తుని ఆరాధించుచు శ్రీపాద శ్రీవల్లభుల వారిని నిందించువారు రౌరాది నరకములను పొందురు. మీరు ఆరాధించండి, కానీ తప్పులు చేస్తే ఏమైంది? ఆరాధించారని మిమ్మల్ని వదిలిపెట్టరు. అంటే మనం ఏ తప్పు చేసినా కూడా దానికి తగిన పనిష్మెంట్ నరకంలో. రౌరవ నరకము అంటే ఘోరమైనటువంటి నరకం. అది గరుడ పురాణంలో వస్తుంది. అది ఆ సందర్భం వచ్చినప్పుడు చెప్తాను. విషయము అర్థం కానప్పుడు మౌనం వహించడం మంచిది. అంతేకాని దివ్యమైన భవ్యమైన శ్రీ మన్మంగళారూపము గురించి నిందించరాదు. మన్మంగళారూపం అంటే మనకు తెలియదండి, ఆ దేవుడి గురించి తెలియదు, ఆ గురువు గురించి తెలియదు. తెలియకుండా ఏం చేస్తామంటే తప్పులు చేస్తాం. నిజంగా చెప్తున్నాను కదా, మీరు ఏ అపరాధం చేస్తే అన్నా పరిహారం పనిచేస్తుందేమో కానీ గురు నింద అనేటువంటి అపరాధం చేస్తే మాత్రం దానికి ఎటువంటి పరిహారం లభించదు. మంగళమైనటువంటి రూపము, మోహనమైనటువంటి రూపము దత్తుడు, శ్రీపాద శ్రీవల్లభుడు. అటువంటి రూపాన్ని చూసి కొంతమంది నమ్మారా, కొంతమంది నమ్మలేదా? నమ్మలేనటువంటి వాళ్ళకి ఏమిటి, ఎందుకు శిక్షలు పడ్డాయి, వాళ్ళు ఎందుకు పాపాలు అనుభవించారు?
నరసావధానులు ఎందుకు ఆయన అన్ని శిక్షలు అనుభవించాడు? మరి మంచివాడు తెలుసుకోవాలి కదా. మరి ఆయన దైవస్వరూపుడు, అవతార పురుషుడు వచ్చాడు, మన మధ్య ఉన్నాడు. మరి అట్లాంటి మనిషి మన దగ్గరకు వచ్చినప్పుడు మనం తెలుసుకోకపోతే ఎట్లా? తప్పు అవుతుంది. అందుకని ఏం చేశాడు ఆయన అంటే, పూర్వం రోజుల్లో ఎలా ఉండేదంటే సుమారుగా అది పది పదమూడు పద్నాలుగు శతాబ్దాల్లో జరిగింది కాబట్టి అక్కడ మనం ఏదైనా చేసామంటే పనిష్మెంటు ఈ కలియుగంలో ఇమీడియట్గా కనపడదు. ఇప్పుడు మనకేమి పాపం అకౌంటు, పుణ్యం అకౌంటు మన ముందేం కనపడదు. ఎవరికైనా ఉపకారం చేసాము అది పుణ్యం. మీరు ఎవరికైనా ఉపకారం చేయండి, ఉదాహరణ చెప్తున్నాను, ఎవరో వాళ్ళు ఆపదలో ఉన్నప్పుడు మీ దగ్గరికి వచ్చారు, ఏమండి మా వారు హాస్పిటల్లో ఉన్నారండి కొంచెం సహాయం చేయండి అంటే ఎవరో మీరు సహాయం చేశారు. ఈ సహాయం ఎప్పుడు ఉపయోగపడుతుందంటే మీకేదన్నా మీ ఇంట్లో వాళ్ళకో లేకపోతే మీకు ఎప్పుడన్నా బాగలేనప్పుడు హాస్పిటల్లోకి వెళ్ళారనుకోండి, టక్కున ఎవరో తెలియని రూపంలో మీరు పలానా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి, లేకపోతే మీకు పలానా ఇన్సూరెన్స్ వస్తుందండి, మీరు ఇదిగో ఇలా మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, లేకపోతే మీకు మంచి ఔషధం దొరకటం కానీ, అంటే ఏంటి, మీరు చేసినటువంటి ఆ పుణ్యానికి ఫలితాన్ని ఈ జన్మలోనే అనుభవించారు. అట్లాగే పాపం కూడా, ఎవరి మనసున బాధ పెట్టారు, ఎవరి దగ్గర మోసం చేశారు, ఎవరినైనా అవమానించారు, ఎవరినైనా నిందించారు, ఇవి కూడా అంతే, ఇలా ఉంటాయన్నమాట. అలా పిఠాపురంలో నరసావధానులు చేసినటువంటి పాపాలని స్వయంగా అతను అనుభవించడాన్ని మనం చూస్తాం. అంటే ఎవరు కూడా ఆ గురువు యొక్క, గురువు అంటే ఏంటి, అదొక మామూలుగా క్యాజువల్గా చెప్పుకోవాలంటే ఒక నిప్పు. ఎందుకంటే మనం గురువుతో కలిసి ప్రయాణం చేస్తున్నామంటే నిప్పుతో కలిసి ప్రయాణం చేస్తున్నట్టే. గురువు మనకి ఎంత అనుగ్రహాన్ని ఇస్తాడో, గురువుని నిందించినా, గురువుకి నచ్చని పని చేసినా, గురు ద్రోహం చేసినా ఇక జీవితంలో వాడు పైకి వచ్చే అవకాశమే లేదు. అందుకని గురువు యొక్క సాధకులందరూ కూడా, గురు బంధువులందరూ, గురు భక్తులందరూ కూడా గురువు పట్ల, గురువు యొక్క మార్గం పట్ల శ్రద్ధతో, ఆసక్తితో తెలుసుకొని వ్యవహరించండి. కేవలం నేను గురుభక్తుడిని నా వేషం వేసుకుంటే సరిపోదు కదా, నా యొక్క చర్యలు కూడా అలాగే ఉండాలి కదా. అది ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ఏమంటున్నాడు? శ్రీమన్మంగ మంగళరూపాన్ని నిందింపకూడదు, వారి ముఖమునకు హారతలు ఇస్తూ పాదములకు మేకులు కొట్టరాదు. శ్రీ దత్తావతారమును నిందించువారు సుఖవ్యాధుల పాలయ్యెదరు. అంతేకాక దత్తుల వారు ఒకానొక విచిత్రమైన యోగశక్తిని తన అనుగ్రహ లీలలో చేర్చిరి. కొంతమంది ఏం చేస్తారంటే ఇవ్వడానికేమో హారతలు ఇస్తారు, కానీ కాళ్ళల్లో మేకులు కొడతారు. ఇలాంటి వాళ్ళు మాత్రము శిక్ష అనుభవిస్తారు. కానీ దత్తుడి విషయంలో ఎలా ఉంటుందంటే ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి క్వాలిటీ కలవాడు. ఎందుకంటే ఈ బ్రహ్మాండమే దత్తుడు. ఈ బ్రహ్మాండంలో ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, ముప్పై మూడు కోట్ల దేవతలు, ప్రకృతి అంతా కూడా తనలో నిండి ఉన్నవాడు. తాను కాకుండా ఇంకా వేరేమి లేదు. నువ్వు మేకొట్టినా మేకు ఆయనే, నువ్వు ఆరాధించిన హారతి హారతి ఆయనే కాబట్టి ఆయనది కాంది ఏమీ లేదు. కాకపోతే మనం తెలుసుకోలేము. మనకున్నటువంటి ఈర్ష్య, అసూయ, ద్వేషము, ఇట్లాంటి ఈ అరిషడ్ వర్గాలు ఉన్నాయి చూసారా. ఈ అరిషడ్ వర్గాల వల్ల మనం ఏం చేస్తున్నామంటే నిజమైనటువంటి దత్తుణ్ణి చేరుకోలేకపోతున్నాం. మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలు మనల్ని అక్కడ దాకా పోనివ్వటం లేదు. ఏదో ఒక ఎలిమెంట్ అనమాట, ఏదో ఒకటి మనకు వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మనం దత్తుడి గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే పుణ్యజనులకు శ్రీ దత్త నామస్మరణము వలన సర్వ మనోరథములు అయాచితముగా అప్రయత్నముగా సిద్ధించును. చాలా ముఖ్యమైనటువంటి మాట అండి, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా దత్తభక్తులు కానీ గురుభక్తులు కానీ ఉంటే నిరంతరము కూడా నామం చేస్తూ ఉంటారండి. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ నమః, శ్రీపాదరాజం శరణం ప్రపత్యే. ఇలా ఎప్పుడూ కూడా దత్తా దత్తా అనేటువంటి వాళ్ళ జీవితాలు చూడండి ఎలా ఉంటాయో. మనము ఎంత చెడిపోదామని ప్రయత్నిస్తే ఆయన అంతకంటే ఎక్కువ మార్గాల్లో వచ్చి కాపాడతాడు. ఒక్కటి ఆయన దత్తు తీసుకోవాలి మనల్ని. ఆయన దత్తు తీసుకోవాలంటే ఏం చేయాలండి? ఒక ఉద్యోగంలోకి మనకి ఎలిజిబిలిటీస్ ఉంటాయి కదా. ఒక ఉద్యోగం మనం చేయాలంటే ఏంటి, వీడికి ఏం ఎలిజిబిలిటీ ఉంది, వీడు టెన్త్ క్లాస్ పాస్ అయ్యాడా లేదా, ఇంటర్మీడియట్ పాస్ అయ్యాడా లేదా, ఇట్లా అనేక రకాలైనవి ఉంటాయి కదా. అవన్నీ చూసే కదా ఉద్యోగం ఇచ్చేది. మరి అట్లాంటిది మరి దత్తుడి యొక్క అనుగ్రహం అని రావాలంటే ఎలా ఉండాలి మనం? అన్నీ కూడా మనకు చూస్తాడు. అటువంటి వాళ్ళకి వాళ్ళ పిల్లల భవిష్యత్తు కానీ, లేకపోతే వాళ్ళ యొక్క అభ్యున్నతి కానీ, ఆరోగ్యం కానీ, వాళ్ళ యొక్క జీవితం కానీ ఎంత మనోహరంగా ఉంటుందో చూడండి. ఇంకా ఏం చెప్తున్నాడు? అవన్నీ కూడా అప్రయత్నంగా వస్తాయట, అయాచితంగా వచ్చేస్తాడు. వాడు వాళ్ళు కేవలం దత్తుడిని ఆశ్రయిస్తే చాలు, వాళ్ళకేం కావాలో అదంతా ఆయనే చూసుకుంటున్నాడు. శ్రీపాదుని నిందించుచున్నటువంటి పాప జనులకు విచిత్ర పద్ధతిలో విఘ్నములు అనిష్టములు కోకొలలుగా జరుగుతుండును. శ్రీపాదుల వారిది అగ్నిస్వరూపము, వారు ధరించినది అగ్నివస్త్రము, వారు పవిత్రమైన యోగాగ్నిస్వరూపము. వారి పాదుకల మహిమను వర్ణించుటకు యుగములు చాలవు. వేదోపనిషత్తులు కూడా శ్రీపాదుకల శ్రీపాదుక మహిమను వర్ణించి సంపూర్ణంగా చెప్పగలుగుట అసాధ్యము. ఎన్ని యుగములు గడిచినవి, ఎన్ని కల్పములు గడిచినవి, ఎన్ని సృష్టి స్థితియములు జరిగినవి, కానీ దత్తుల వారు దత్తులే, వారికి సాటి మరెవ్వరూ లేరు. వారు సాక్షాత్తు శ్రీపాద శ్రీవల్లభులే. సృష్టిలోని ప్రతి అణువును ఈ పరమ సత్యము నాకు సాక్ష్యము పలుకును. చూసారా, దత్తుడంటే అది మనం చెప్పుకున్నాం కదా. వారు పవిత్రమైనటువంటి శక్తి కలిగినటువంటి వారు, సర్వశక్తిమంతులు, సర్వయుక్త సర్వజ్ఞులు, సర్వవ్యాపకులు, సర్వసమర్థులు. కనుక దత్తా దత్తా అని నిరంతరము కూడా వారిని స్మరించి వారి అనుగ్రహాన్ని పొందుదాం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఓం తత్సత్. జై గురుదేవ్. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.